దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్లాడమా. అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అన్నిటికీ కుదుటపాటు కాలము వచ్చినని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతము వరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నారు. ఏంటంటే అన్నిటికీ కుదుటపాటు కాలము అనేది వస్తుంది. అంటే ఏదైనా జరగాలన్నా, ఏదైనా అవ్వాలన్నా, ఏమన్నా చెయ్యాలన్నా అన్నిటికీ ఒక కుదుటపాటు అంటే ఒక నిర్ణయ కాలం అనేది వస్తుంది. అది మన మన జీవితాల్లోనూ కావచ్చు, అలాగే దేవాది దేవుడైన యేసు ప్రభు వారి గురించి కూడా అవ్వచ్చు. ఎందుకంటే దేవాది దేవుడు యేసు ప్రభు గారు, యేసుక్రీస్తు ఒక మానవ రూపంలో భూమిలో మీదకి వస్తారని, ఆయన అనేకమైన హింసలు పొందుతాడని, యూదా యూదా గోత్రపు సింహము అనే ఒక గోత్రమును నుంచి ఆయన ఒక సింహములాగా వస్తారని, అనేక మంది పాపులను రక్షిస్తాడని, అలాగే మనమే పాపులంగా ఉన్న మమ్మల్ని మనల్ని అందరినీ ఆయన రక్షించి ఆయన రాజ్యముకి మనల్ని అందరినీ తీసుకువెళ్తారని అనేక మంది ప్రవక్తల ద్వారా ప్రవచించి ప్రవచించారు. అలాగే ఆయన చనిపోయి తిరిగి మూడో దినాన్ని లేచి మరలా ఆయన మనల్ని నిత్య జీవానికి వారసులుగా మన తీసుకువెళ్ళడానికి మరలా తిరిగి రాని ఉన్నాడని కూడా సెలవిచ్చారు. మనము ఏదైనా అవ్వాలన్నా మన జీవితాల్లో మనకి ఏదన్నా మంచి జరగాలన్నా, లేకపోతే మనకి కార్యం జరగట్లేదని ఎంతో దిగులుతో బాధతో ఉంటాము. కానీ దేవదేవుడు మనకు చెప్తున్నాడు ఏంటంటే అన్నిటికీ కుదుటపాటు కాలం అనేది ఒకటి ఉంది. ఏదన్నా జరగాలంటే ఒక సమయం అనేది దేవుడు ఏర్పరిచి ఉన్నాడు. ఆ సమయం కొరకు మనము ఎదురు చూడాలి. ఎదురు చూసి విశ్వాసముతో నమ్మకముతో నువ్వు కార్యం చేస్తావు, నువ్వు మా పట్ల ఇట్లా గొప్ప కార్యం చేస్తావు, మాకున్న భయంకరమైన నిందలు తీసివేస్తావు, మాకున్న భయంకరమైన ఈ అప్పుల బాధల నుంచి మమ్మల్ని లేవనెత్తుతావు, మాకు చెప్పుకోలేని ఈ సమస్య బలహీనతల నుంచి మాకు పరిపూర్ణ స్వస్థతని నువ్వు ఇస్తావు అని మనం ఎదురు చూసినప్పుడు ఆయన కార్యాన్ని మన పట్ల తప్పక నెరవేరుస్తాడు. ఎందుకంటే దేవాది దేవుడు ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా మాట్లాడినప్పుడు వారందరూ నమ్మారు, విశ్వసించారు, ఎదురు చూశారు. అందుకని కార్యం జరిగింది. మనం కూడానండి ఏ విషయంలోనైనా చూడండి, యేసుప్రభు వారు కూడా అనేక మందిని స్వస్థపరిచారు. అంటే వారు అంతకుముందు కూడా బలహీనతగానే ఉన్నారు, కానీ వారు దేవుడి పట్ల విశ్వాసం, నమ్మకం, నువ్వు స్వస్థపరుస్తావని, నువ్వు స్వస్థపరచాలని నీకు నమ్మకం ఉందా అని అడిగినప్పుడు, అవును నాకు నమ్మకం ఉంది, నువ్వు స్వస్థపరిచే దేవుడు అని అని వాళ్ళు నమ్మారు. నమ్మినందుకే అనేక మంది గ్రుడ్డువారు కానీ, కృ కుష్ఠ రోగులు కానీ, అలాగే మోగవారు కానీ, ఎంతోమంది కుంటివారు కానీ, అలాగే ముప్పై ఒక మన పేతురు యోహాను గారు కూడా ఈ అపొస్తలుల కార్యాల్లోనే ఉంటుందండి. యోహాను పేతురు గారు కూడా శృంగారమనే దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు కూడా ఒక భిక్షగాడు వచ్చి అక్కడ భిక్షం ఎత్తుకుంటున్నప్పుడు కూడా వారు వారి పట్ల విశ్వాసం ఉంచాడు. మాకు నాకు ఏదైనా చేస్తారు, ఏదైనా ఇస్తాడు ఇస్తారు అని విశ్వాసం వాళ్ళ పట్ల నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఆ నిరీక్షణ వారిని స్వస్థపరిచేలాగా కార్యం జరిగింది. అంటే ఏదైనా సరే మనము ఆ సమయం కోసం ఎదురు చూడాలి. ఆ ఎదురుచూపులు ఎలాగుండాలంటే నిరీక్షణతో కలిగిన ఎదురుచూపులతో ఉండాలండి. ఎందుకంటే ఆయన పట్ల విశ్వాసము అది చాలా లోతైనది, మనకి జరగదు, అది అసలు అసంభవం, అసలు అసాధ్యమైనది అది. కానీ ఇది సాధ్యమవుతుంది అన్న విశ్వాసం, నమ్మకము మనం ఆయన పట్ల ఉంచినప్పుడు మన పట్ల ఆయన కార్యం చేస్తానని చెప్పి ఉన్నాడు. అలాగే దేవాది దేవుడు కూడా ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో చెప్తున్నారు, ప్రవక్తల నోట, పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను, అంతము వరకు యేసు పరలోక నివాసి అయ్యుండుట ఆవశ్యకము. దేవాది దేవుడు మరలా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి పరిశుద్ధ సంఘాన్ని ఎత్తబడే సంఘంగా ఆయన తీసుకువెళ్తారని చెప్పి ఉన్నారు. కానీ ఆయన ఆలస్యం చేస్తున్న కొలది మనము కూడా నిర్లక్ష్యం ఎక్కువైపోతుందండి. ఆయన ఇంకా టైం ఉందేమో, ఇంకా సమయం ఉందేమో అని అనుకుంటాం. అనేక సందర్భాలు మనం చూస్తూ ఉంటామండి. కొన్ని కొంతమంది విలేకరులు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా అలా అకస్మాత్తుగా పడిపోయి చనిపోతూ ఉంటారు. అనేక మంది బిడ్డలు డ్యాన్స్ కాంపిటీషన్స్లోని పాల్గొని డ్యాన్స్ చేస్తూ చేస్తూ కూడా స్పాట్లో పడిపోయి చనిపోతున్నారండి. పెద్ద పెద్ద స్పీచ్ చెప్పడానికి నిలబడిన వారు కూడా స్పీచ్ చెప్తూ చెప్తూ అకస్మాత్తుగా పడిపోయి చనిపోతున్నారు. మనకి తెలీదు మన మరణం ఎప్పుడో, కానీ మనము నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే మనము దేవాది దేవుడు మనల్ని తప్పనిసరిగా వచ్చి మనల్ని అందరినీ నిత్యరాజ్యంలో తీసుకువెళ్తాడని మన నిరీక్షణ కలిగి ఉండాలి. అంతేగాని ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది, ఇంకా పాపం చేద్దాం, ఇంకా లోకానుసారంగా తిరుగుదాం, ఇంకా లోకానుసారంగా మనకున్న ఆశలు మనకున్న కోరికలు నెరవేర్చుకుందాం, ఇంకా దేవుడు ఇంకా రావట్లేదు మనం మన నిర్లక్ష్యం చేసామనుకోండి, మనకున్న కొద్దిపాటు ఈ పరిశుద్ధ జీవితాన్ని దుర్లభం చేసుకుంటూ లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు ఏదో ఒక దినాన్ని, ఏదో ఒక క్షణాన్ని మనకి మరణం అనేది పొంచినప్పుడు మనకి పరిశుద్ధ జీవితం అంతా వ్యర్థమైపోతుంది. అవునా కదా? ఈ కొద్ది కాలమైనా మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు అదే సమయంలో మనకు అనుకోని రీతిలో కనురెప్ప పాటులో యేసుక్రీస్తు ప్రభు వారు రాకడ వచ్చినప్పుడు ఆయనతో పాటు మనమందరము ఎత్తబడి ఆయనతో పాటు మనమందరము నిత్య జీవంలో ఉంటాము. ప్రతి దినము ఆయన రాక కోసము మనము నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఆయన కృప కోరుకునే వారిగా అనుదినము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుని, ఆయన ఎప్పుడు వస్తావు దేవా, నీ రాకడొచ్చేంత వరకు నేను మేము అందరము ఈ పరిశుద్ధత నుంచి మేము దూరం అయిపోకుండా, ఈ లోకానుసారమైన పాపంలో మేము మునిగిపోకుండా మమ్మల్ని భద్రపరచు, మమ్మల్ని కాపాడు అని అనుదినము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకునే వారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.